శరత్ చంద్ర ఇంటికి వెళ్ళి వచ్చిన భూమి డల్గా ఉంటుంది. ఎదురుగా వెళ్ళిన శారద ఏమైందని అడుగుతుంది. ఇంటికి వెళ్ళి వచ్చావు కదా, మీ నాన్న ఏమన్నారు అని అడుగుతుంది శారద. భూమి పలకకుండా అలాగే చూస్తూ ఉంటుంది. చెప్పమ్మా భూమి, మీ నాన్నగారు ఏమన్నారు? నేనేమన్నా తిట్టారా? నీపై కోప్పడ్డారా అని శారద అడుగుతుంది భూమిని. ఏమనలేదు అత్తయ్య అని అంటుంది భూమి. అయితే మొత్తానికి మీ నాన్నగారి కోపం చల్లారిందన్నమాట. ఇంతకీ ఆయన ఏమన్నారు? నీతో అసలు మాట్లాడలేదా? నువ్వు ఇంటికి వెళ్తే ఆయన ఏదో ఒకటి అనే ఉంటారు కదా భూమి, నువ్వేమో ఆయన ఏమి అనలేదు అంటున్నావు అని అంటుంది శారద. ఆయన నా మీద కోపడలేదు, కానీ నాకు కండిషన్ పెట్టారు. ఆ కండిషన్ ప్రకారం నేను నడుచుకోవాలన్నారు అత్తయ్య అని అంటుంది భూమి. ఏం కండిషన్ పెట్టారు భూమి, చెప్పు, ఎందుకు కండిషన్ పెట్టారు అని అంటుంది శారద. ఆయన చెప్పినట్టు చేస్తే నన్ను ఆయన కూతురిగా అంగీకరిస్తా అన్నారు అత్తయ్య. పైగా ఇంతవరకు జరిగిన విషయాలు మొత్తం మర్చిపోతారట, అందరూ హ్యాపీగా ఉండొచ్చని అన్నారు అని అంటుంది భూమి శారదతో. ఇంతకీ ఆయన ఏం కండిషన్ పెట్టారు, ఏం పని చేయమని చెప్పారు, అది చెప్పు భూమి. అది చెప్పకుండా నువ్వేదో చెప్తున్నావు. ఇంతకు మీ నాన్నగారు చెప్పిన ఆ పనేంటి భూమి? ఆయన కోసం నువ్వేమైనా చేస్తావు కదా భూమి, ఇప్పుడు ఇది ఎందుకు చేయకూడదు? ఇంకా ఆలోచిస్తావేంటి? ఆయన చెప్పిన పని చేసి ఆయన కోపం తగ్గించొచ్చు కదమ్మా అని అంటుంది శారద భూమితో. ఇక భూమి మనసులో ఆయన చెప్పిన కండిషన్ తెలిస్తే మీరు తట్టుకోలేరు అత్తయ్య, మీకు ఎలా చెప్పాలి నేను ఆ విషయం అనుకుంటుండగా శారద మాత్రం ఆతృతగా చూస్తుంది. భూమి అసలు విషయం చెప్పకపోయేసరికి కోప్పడుతుంది. ఏంటి భూమి ఆలోచిస్తున్నావు? ఇంతకు మీ నాన్నగారు ఏం కండిషన్ పెట్టారు చెప్పమ్మా అని అంటుంది శారద. అత్తయ్య, ఆయన పెట్టిన కండిషన్ గురించి తెలిస్తే మీరు బాధపడతారు, మీరు కూడా అందుకు నన్ను ఒప్పుకోవద్దంటారు అత్తయ్య అని అంటుంది భూమి. ఏం కండిషన్ పెట్టారు? గగన్ను వదిలేసి రమ్మన్నారా? లేకపోతే ఇంటి కోడలుగా కాకుండా ఆ ఇంటి శరత్ చంద్ర బిడ్డగా బతకమని చెప్పారా? ఏం చెప్పారో చెప్పు భూమి. ఆయన ఎలాంటి కండిషన్ పెట్టినా ఆయన కోసం నువ్వు చేస్తావా భూమి అని అంటుంది శారద. అదేం లేదత్తయ్య, ఆయన వేరే కండిషన్ పెట్టారు, మీకే కాదు బావకు కూడా కోపం తెప్పించే విషయం అత్తయ్య అని అంటుంది భూమి. మాకు నచ్చదు, కోపం వస్తుంది అంటున్నావు, కానీ అస్సలు మీ నాన్నగారు ఏమన్నారో చెప్పమంటే చెప్పడం లేదేంటి అని అడుగుతుంది శారద. బతుకున్న మామయ్యకు పిండ ప్రదానం చేయమని, అది కూడా గగన్ బావతో చేయించమని, అందుకోసం బావ నన్నే ఒప్పించాలని కండిషన్ పెట్టారత్తయ్య, అప్పుడే నన్ను కూతురిగా మళ్ళీ అంగీకరిస్తా అన్నారు అని భూమి చెప్పగానే శారద షాక్ అవుతుంది. ఇంతలో పైనుంచి గగన్ రావడంతో భూమి శారద ఆ విషయం మాట్లాడకుండా ఉండిపోతారు. అయితే మీరు లేని టైంలో మన ఇంటికి ఆ శరత్చంద్ర వచ్చాడు అమ్మా అని గగన్ చెప్పడంతో భూమి శారద భయపడతారు. అయితే శరత్చంద్ర అడిగిన విషయం చెప్పి కేపీకి నా చేతులతో పిండ ప్రదానం చేయాలనుకుంటున్నాను అని గగన్ చెప్పడంతో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.